Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన సమాచారాన్ని, దానిలోని ముఖ్యాంశాలను ఒకసారి చూద్దాం. కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఒకరోజు ముందు సాంప్రదాయంగా వస్తున్న ఆర్థిక సర్వే ఈసారి రెండు రోజుల ముందే లోక్సభలో ప్రవేశపెట్టారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సర్వేను జనవరి ఇరవై తొమ్మిదిన లోక్సభలో ప్రవేశపెట్టారు. దేశంలో మొట్టమొదటి ఆర్థిక సర్వేను పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు ఆర్థిక సర్వేను కేంద్ర బడ్జెట్తో కలిపి ఒకేసారి సమర్పించేవారు. బడ్జెట్ ప్రతిపాదనలపై ప్రజలు, నిపుణులకు స్పష్టమైన అవగాహన కల్పించడం కోసం పంతొమ్మిది వందల అరవై నాలుగు నుండి దీన్ని బడ్జెట్ కంటే ముందుగానే ప్రవేశపెట్టడం ప్రారంభించారు. ప్రస్తుత ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారు వి అనంత నాగేశ్వరన్ వి అనంత నాగేశ్వరన్ ఆధ్వర్యంలో ఈ ఆర్థిక సర్వేను రూపొందించారు. పంతొమ్మిది వందల యాభైలో యాభై పేజీల్లోపు ఉన్న ఈ నివేదిక ప్రస్తుతం పదిహేడు విభాగాలతో ఏడు వందల ముప్పై తొమ్మిది పేజీలు ఉంది. ప్రారంభంలో కేవలం ఇంగ్లీష్లో మాత్రమే ఉండేది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది యాభై తొమ్మిది నుండి హిందీలో కూడా వచ్చింది. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి సర్వేను రెండు భాగాలుగా విభజించారు. మొదటి భాగంలో ఆర్థిక విశ్లేషణలు, రెండో భాగంలో గణాంకాలు ఉంటాయి. ఇంతకీ ఈ సర్వే ఎందుకు, ఆర్థిక సర్వే ఎందుకు ముఖ్యం అనగా, ఆర్థిక సర్వే ఎందుకు ముఖ్యమంటే ఆర్థిక సర్వేను దేశ రిపోర్ట్ కార్డుగా పరిగణిస్తారు. ఈ ఆర్థిక సర్వేను దేశ రిపోర్ట్ కార్డుగా పరిగణిస్తారు. ఇక ఈ ఆర్థిక సర్వేలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సర్వేలో కొన్ని ముఖ్యాంశాలను ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి వాస్తవ జీడిపి వృద్ధి వాస్తవ జీడిపి వృద్ధి ఏడు పాయింట్ నాలుగు శాతంగా అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి వాస్తవ జీడిపి వృద్ధి ఏడు పాయింట్ నాలుగు శాతంగా అంచనా వేశారు. దీంతో భారత్ వరుసగా నాలుగవ ఏడాది వరుసగా నాలుగవ ఏడాది కూడా ప్రపంచంలో అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. ప్రపంచ స్థాయిలో మూడు పాయింట్ మూడు శాతం, అమెరికాలో రెండు పాయింట్ నాలుగు శాతం, చైనాలో నాలుగు పాయింట్ ఐదు సగటు వృద్ధి నమోదైంది. ప్రపంచ స్థాయిలో మూడు శాతం మూడు, ప్రపంచ స్థాయిలో మూడు పాయింట్ మూడు శాతం, అమెరికాలో రెండు పాయింట్ నాలుగు, చైనాలో నాలుగు పాయింట్ ఐదు సగటు వృద్ధి నమోదైంది. ఇక్కడ చూస్తున్నాం జీడిపి వృద్ధి రేటును చూస్తున్నాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏడు పాయింట్ ఆరు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొమ్మిది పాయింట్ రెండు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు పాయింట్ ఐదు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఏడు పాయింట్ నాలుగు, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఆరు పాయింట్ ఎనిమిది నుంచి చూడండి ఆరు పాయింట్ ఎనిమిది నుంచి ఏడు పాయింట్ రెండు శాతంగా అంచనా వేశారు. చూడండి, ఇక రంగాల వారీగా వృద్ధి రేట్లను ఒకసారి చూస్తే రంగాల వారీగా ప్రధాన రంగాలైన వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం రంగాల వారీగా వృద్ధి రేట్లను ఒకసారి చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వ్యవసాయ రంగం నాలుగు పాయింట్ ఆరు శాతం కాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మూడు పాయింట్ ఒక శాతంగా నమోదై. ఇక పారిశ్రామిక రంగం ఐదు పాయింట్ తొమ్మిది శాతం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆరు పాయింట్ రెండు శాతం. సేవా రంగ విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏడు పాయింట్ రెండు శాతం, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆరు పాయింట్ రెండు శాతంగా ఉంది. కోశలోటు చూడండి, కోశలోటు ఫిజికల్ డెఫిసిట్, ఫిజికల్ డెఫిసిట్ ఆర్థిక శాఖ పరంగా కోశలోటు అంటే ఒక ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం చేసే మొత్తం ఖర్చు దానికి వచ్చే మొత్తం ఆదాయం కంటే ఎంత ఎక్కువ ఉందో తెలిపే దాన్ని కోశలోటు అంటారు. ఆర్థిక శాఖ పరంగా కోశలోటు అంటే ఒక ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం చేసే మొత్తం ఖర్చు దానికి వచ్చే మొత్తం ఆదాయం కంటే ఎంత ఎక్కువగా ఉందో తెలిపే దాన్ని కోశలోటు అంటారు. చూడండి, ఇక్కడ కోశలోటుకు ఫార్ములా ఇచ్చాం. కోశలోటు అనగా మొత్తం ఖర్చు మైనస్ మొత్తం అప్పులు మినహాయించిన మొత్తం ఆదాయం. కోశలోటు అనగా మొత్తం ఖర్చు మైనస్ మొత్తం అప్పులు మినహాయించిన మొత్తం ఆదాయం. ఇక్కడ చూడండి, జీడిపిలో కోశలోటు వివిధ సంవత్సరాల్లో ఇచ్చాం. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో తొమ్మిది పాయింట్ ఏడు శాతంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నాలుగు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఆరు పాయింట్ ఎనిమిది నుంచి ఏడు పాయింట్ రెండు శాతంగా నమోదు కావచ్చు. ఇక తలసరి ఆదాయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండు లక్షల ఇరవై ఆరు వేలు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ద్రవ్యలోటు నాలుగు పాయింట్ నాలుగు శాతానికి దిగి వస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ద్రవ్యలోటు నాలుగు పాయింట్ నాలుగు శాతానికి దిగి వస్తుంది. ద్రవ్యోల్బణం ప్రస్తుత ఆర్థిక సంవత్సరం కంటే ఎక్కువగా ఉండొచ్చు. చూడండి, ద్రవ్యోల్బణం ప్రస్తుత ఆర్థిక సంవత్సరం కంటే ఎక్కువగా ఉండొచ్చు. రాష్ట్రాల రెవెన్యూ లోటు పెరుగుతున్నా అది జీడిపిలో రెండు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. అమెరికా సుంకాల వల్ల డాలర్తో పోలిస్తే రూపాయి ఐదు శాతం పడిపోయింది. అమెరికా సుంకాల వల్ల డాలర్తో పోలిస్తే రూపాయి ఐదు శాతం పడిపోయింది. ద్రవ్యోల్బణం కనిష్ట స్థాయిలో ఉంది. కంపెనీలు, గృహాల పద్దులు ఆరోగ్యంగా ఉన్నాయి. వినియోగం కూడా బలంగా ఉందని పేర్కొంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ డిసెంబర్ కాలంలో సగటు ద్రవ్యోల్బణం వన్ పాయింట్ ఏడు శాతానికి తగ్గింది. సగటు ద్రవ్యోల్బణం వన్ పాయింట్ ఏడు శాతానికి తగ్గింది. ఇక సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు సంబంధించి ఎనిమిది పాయింట్ ఒక లక్ష చూడండి ఎనిమిది పాయింట్ ఒక లక్షల కోట్ల చెల్లింపులో జాప్యం జరిగింది. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు సంబంధించి ఎనిమిది పాయింట్ ఒక లక్ష రూపాయల కోట్ల చెల్లింపులో జాప్యం జరిగింది. మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఎంఎస్ఎంఈల వాటా ముప్పై ఐదు పాయింట్ నాలుగు శాతంగా, ఎగుమతుల్లో నలభై ఎనిమిది పాయింట్ యాభై ఎనిమిది శాతం వాటా కలిగి ఉన్నాయి. దేశ జీడిపిలో ఎంఎస్ఎంఈ రంగం వాటా ముప్పై ఒకటి పాయింట్ ఒక శాతంగా ఉంది. దేశ జీడిపిలో ఎంఎస్ఎంఈ రంగం వాటా ముప్పై ఒకటి పాయింట్ ఒక శాతంగా ఉంది. దేశంలో ఏడు పాయింట్ నాలుగు ఏడు చూడండి ఏడు పాయింట్ నాలుగు ఏడు కోట్ల ఎంఎస్ఎంఈ సంస్థల్లో ముప్పై రెండు పాయింట్ ఎనభై రెండు కోట్ల మంది పనిచేస్తున్నారు. దేశంలో ఏడు పాయింట్ నలభై ఏడు కోట్ల ఎంఎస్ఎంఈ సంస్థల్లో ముప్పై రెండు పాయింట్ ఎనభై రెండు కోట్ల మంది పనిచేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎంఎస్ఎంఈలు నైంటీ పర్సెంట్ వ్యాపారాలు కలిగి ఉన్నాయి. ప్రపంచం మొత్తం ఉపాధిలో యాభై శాతం కల్పిస్తున్నాయి. ప్రస్తుతం ఏదైనా కంపెనీలో ప్రభుత్వానికి యాభై ఒక్క శాతం వాటా ఉంటే దాన్ని ప్రభుత్వ సంస్థగా పేర్కొంటుండగా దీన్ని ఇరవై ఆరు శాతంకి తగ్గించాలి. ప్రభుత్వ రంగ సంస్థల్లో వాటాలను ఆఫర్ ఫర్ సేల్ రూపంలో యాభై ఒక్క శాతం కంటే తక్కువగా తగ్గించుకోవచ్చు లేదా పూర్తిగా వైదొలగవచ్చు. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. అధిక కొవ్వు, చక్కెర కలిగిన హై ప్రాసెస్డ్ ఫుడ్ వినియోగంపై ఆందోళనలు వ్యక్తమవుతున్న వేళ ఆందోళనలు వ్యక్తమవుతున్న వేళ ఆర్థిక సర్వే కీలక సూచన చేసింది. ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల మధ్య ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పదకొండు గంటల మధ్య మీడియాలో అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ పై ప్రచారాన్ని నిషేధించాలి. చంటి పిల్లలకు సంబంధించి పాలు, పానీయాల మార్కెటింగ్పై పరిమితులు విధించాలని పేర్కొంది. ఇక జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం ఇరు ఇరవై నాలుగు శాతం మహిళలు, ఇరవై మూడు శాతం పురుషులు అధిక బరువు లేదా ఒబేసిటీతో బాధపడుతున్నారని తెలిపింది. ఐదేండ్లలోపు పిల్లల్లో అధిక బరువు సమస్య రెండు వేల పదిహేను పదహారులో రెండు పాయింట్ ఒక శాతం ఉండగా రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి నాటికి అది మూడు పాయింట్ నాలుగు శాతానికి పెరిగిందని తెలిపింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి దేశంలో ఎనిమిది పాయింట్ మూడు కోట్ల మంది పిల్లలు ఒబేసిటీ బారిన పడే అవకాశం ఉందని సర్వే అంచనా వేసింది.
ఇక ఇక యూరియా వినియోగం నేల పోషక విలువలను విపరీతంగా మారుస్తుంది. దీన్ని అరికట్టేందుకు ఎకరానికి అవసరమైన ఎరువులకు సంబంధించిన ఎరువులకు సరిపడిన నగదును రైతులకు నేరుగా ఇవ్వాలని పేర్కొంది. యూరియా వినియోగం నేల పోషక విలువలను విపరీతంగా మారుస్తుందని, దీన్ని అరికట్టేందుకు ఎకరానికి అవసరమైన ఎరువులకు సరిపడ నగదును రైతులకే నేరుగా ఇవ్వాలని పేర్కొంది. పదేళ్లకు పైగా ఎరువుల ధరలు పెరగనందున రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో అంచనా వేసిన ఒక లక్ష అరవై ఏడు వేల కోట్ల ఎరువుల సబ్సిడీ బదులు ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్లకు పెరిగినట్లు సర్వే పేర్కొంది. ఈ ఆర్థిక సంవత్సరంలో యూరియా వినియోగం గరిష్ట స్థాయికి చేరి నలభై మిలియన్ టన్నులకు చేరింది. ఈ ఆర్థిక సంవత్సరంలో యూరియా వినియోగ గరిష్ట స్థాయికి చేరి నలభై మిలియన్ టన్నులకు చేరుకుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆహార ధాన్యాల ఉత్పత్తి ఆహార ధాన్యాల ఉత్పత్తి మూడు వందల యాభై ఏడు పాయింట్ డెబ్బై రెండు మిలియన్ టన్నులుగా నమోదైంది. చూడండి, ఆహార ధాన్యాల ఉత్పత్తి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మూడు వందల యాభై ఏడు పాయింట్ డెబ్బై రెండు మిలియన్ టన్నులుగా ఉత్పత్తి అయినట్టుగా చూస్తున్నాం. ఈ వైపు వివిధ సంవత్సరాల్లో ఆహార ధాన్యాల ఉత్పత్తిని చూపించాం. ఇక రాబోయే ఐదేళ్లలో యా రాబోయే ఐదేళ్లలో రెండు కోట్ల మంది యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వాలని సర్వే లక్ష్యంగా పెట్టుకుంది. దేశంలో ఉన్నత విద్యలో చేరుతున్న విద్యార్థుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. ముఖ్యంగా మహిళల భాగస్వామ్యం గత దశాబ్దంలో ముప్పై రెండు శాతం పెరిగిందన్నది. పెరుగుతున్న యువ జనాభాకు అనుగుణంగా రెండు వేల ముప్పై నాటికి నాన్ ఫార్మ్ రంగంలో నాన్ ఫార్మ్ రంగంలో ఏటా డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కొత్త ఉద్యోగాలు సృష్టించాలని పేర్కొంది. మహిళా కార్మిక శక్తి భాగస్వామ్యం ముప్పై ఏడు శాతానికి పెరిగింది. చూడండి, మహిళా కార్మిక శక్తి భాగస్వామ్యం ముప్పై ఏడు శాతానికి పెరిగింది. ఇది దేశ ఆర్థిక వృద్ధికి చాలా కీలకం. ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా ఉపాధి పొందుతున్న వారి సంఖ్య పెరుగుతుందని, వారికి సామాజిక భద్రత కల్పించడం అవసరమని పేర్కొంది సర్వే. దేశంలో నలభై శాతం మంది గిగ్ వర్కర్ల ఆదాయం నెలకు పదిహేను వేలుగా ఉందని సర్వే తెలిపింది. భారత ఆవిష్కరణ పనితీరు క్రమంగా బలపడిందని global innovation index global innovation index ర్యాంకులో భారతదేశం రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఆరవ స్థానం ఉండగా రెండు వేల ఇరవై ఐదులో ముప్పై ముప్పై ఎనిమిదవ స్థానానికి పెరిగింది. ఇక ప్రధానమంత్రి జన్ ధన్ యోజన కింద రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి యాభై ఐదు పాయింట్ సున్నా రెండు కోట్ల బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేశారు. ఇందులో ముప్పై పాయింట్ అరవై మూడు చూడండి ముప్పై పాయింట్ అరవై మూడు కోట్ల గ్రామీణ సెమీ అర్బన్ ప్రాంతానికి చెందినవి ఉన్నాయి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. ఇక్కడ జనవరి ఇరవై ఆరు రెండు వేల పదహారు నాటికి దేశ విదేశీ మారక ద్రవ్య నిల్వలు ఏడు వందల ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నూట ముప్పై ఐదు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల రెమిటెన్స్తో భారత్ ప్రపంచంలో మొదటి స్థానంలో ఉంది లేదా అగ్రస్థానంలో ఉంది. చూడండి, ఇక్కడ విదేశీ మారక నిల్వలు చూస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఐదు వందల డెబ్బై యుఎస్ బిలియన్ డాలర్లు అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏడు వందల ఒకటి పాయింట్ నాలుగు యుఎస్ బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. ఇక పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు రైతులకు నాలుగు పాయింట్ నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల కోట్లు నేరుగా బదిలీ చేశారు. కేంద్ర మొత్తం రెవెన్యూ ఆదాయం జీడిపిలో తొమ్మిది పాయింట్ రెండు శాతం. దేశంలో మెట్రో రైలు వ్యవస్థ ఒక వెయ్యి ముప్పై ఆరు కిలోమీటర్లు విస్తరించారు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది జిల్లాలో చూడండి, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ జిల్లాలో ఫైవ్ జీ సేవలు అందుబాటులోకి వచ్చాయని తెలిపింది ఈ సర్వే. అలాగే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఆర్థిక లోటు నాలుగు పాయింట్ ఐదు శాతం, ఇది వచ్చే సంవత్సరంలో ఒకటి పాయింట్ నాలుగు శాతంగా ఉంటుందని పేర్కొంది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో చూడండి, ఇక రెండు వేల పద్దెనిమిదిలో భారత మూలధనం రెండు పాయింట్ అరవై మూడు లక్షల కోట్ల నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నాటికి పదకొండు పాయింట్ ఇరవై ఒక్క లక్షల కోట్లకు పెరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో భారత మూలధనం రెండు పాయింట్ అరవై మూడు లక్షల కోట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి పదకొండు పాయింట్ ఇరవై ఒక్క లక్షల కోట్లకు పెరిగింది. ప్రపంచ విమానయాన రంగంలో చూడండి, ప్రపంచ విమానయాన రంగంలో అమెరికా, చైనా తర్వాత భారత్ మూడవ స్థానంలో నిలిచింది. దేశంలో ఎయిర్పోర్ట్ల సంఖ్య డెబ్బై నాలుగు నుంచి నూట అరవై నాలుగుకు చేరింది. పునరుత్పాదక ఇంధన రంగంలో సౌరశక్తి స్థాపిత సామర్థ్యంలో భారత్ మూడవ స్థానంలో నిలిచింది. దేశంలో విద్యా సంస్థల్లో విద్యా సంస్థల్లో గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ప్రైమరీ స్థాయిలో ఎనభై పాయింట్ మూడు శాతంగా, అప్పర్ ప్రైమరీ స్థాయిలో తొంభై శాతం తొంభై పాయింట్ మూడు శాతంగా, సెకండరీ స్థాయిలో డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు శాతంగా ఉంది. దేశంలో ప్రస్తుతం ఇరవై మూడు ఐఐటీలు, ఇరవై ఒక్క ఐఐఎంలు, ఇరవై ఎయిమ్స్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. జింబాబ్వే, దుబాయిల్లో చూడండి, జింబాబ్వే, దుబాయిల్లో రెండు ఇంటర్నేషనల్ క్యాంపస్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి ఈ శ్రమ్ పోర్టల్లో ముప్పై ఒక్క కోట్ల మంది వ్యవస్థీకృత కార్మికులు నమోదు చేసుకున్నారు. ఇందులో యాభై నాలుగు శాతం మంది మహిళలే యాభై నాలుగు శాతం మంది మహిళలే. దేశంలో చూడండి, దేశంలో బహుముఖ పేదరిక ఇండెక్స్ దేశంలో బహుముఖ పేదరిక ఇండెక్స్ రెండు వేల ఐదు ఆరులో యాభై ఐదు పాయింట్ మూడు శాతం నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి పదకొండు పాయింట్ ఇరవై ఎనిమిది శాతానికి తగ్గినట్లు నీతి ఆయోగ్ పేర్కొంది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ డిసెంబర్ మధ్య రికార్డు స్థాయిలో పదిహేడు పాయింట్ నాలుగు లక్షల రూపాయల కోట్లు వసూలయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ డిసెంబర్ మధ్య రికార్డు స్థాయిలో ప పదిహేడు పాయింట్ నాలుగు లక్షల రూపాయల కోట్లు వసూలయ్యాయి.
ఇది ఫ్రెండ్స్ కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన కొన్ని అంశాలు మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.